అందరికీ హ్యాపీ హోలీ. అసలు హోలీ ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటామో తెలుసా మీకు? సరే, ఇవాళ ఒక స్టోరీ చెప్తా వినండి. చిన్నప్పుడు నాకు మా డాడీ ఈ స్టోరీ చెప్పాడు. చాలా స్టోరీస్ చెప్పేవాడు. అందులో ఈ స్టోరీ బాగా గుర్తుండిపోయింది. సరే, స్టోరీలోకి వెళ్ళిపోదామా? సత్యయుగంలో ఇద్దరు రాజులు ఉండేవాళ్ళు, హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు. ఒకరోజు హిరణ్యాక్షుడు భూమండలాన్ని మొత్తం సముద్రంలో ముంచేస్తాడు దేవతలతో యుద్ధం చేసేటప్పుడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహావతారం అవతరించి హిరణ్యాక్షుడిని చంపేస్తాడు. దీనివల్ల హిరణ్యకశిపుడు కోపంతో రగిలిపోతాడు. హిరణ్యకశిపుడు అప్పుడు తపస్సు చేసి బ్రహ్మదేవుడి దగ్గర ఐదు వరాలు పొందుతాడు. ఆ వరాలు ఏంటంటే, నన్ను మానవుడు లేదా జంతువు, ఇంట్లో లేదా ఆరు బయట, పగలు లేదా రాత్రి, భూమి లేదా నీటిలో లేదా గాలిలో ఏ అస్త్రాలు కూడా నన్ను చంపకూడదు అని. ఇలా బ్రహ్మదేవుడు ఈ ఐదు వరాలు హిరణ్యకశిపుడికి ఇస్తాడు. దీనితో అతని అహంకారం ఇంకా పెరుగుతుంది. ఆ అహంకారంతో హిరణ్యకశిపుడు తనని మాత్రమే దేవుడిగా పూజించాలని, తన ఆదేశాలే అందరూ వినాలని, తన తన మాటలే అందరూ అంగీకరించాలని కోరుతాడు. హిరణ్యకశిపుడి కొడుకు పేరే ప్రహ్లాదుడు. తండ్రేమో నేనే దేవుడు అంటే కొడుకేమో విష్ణువే దేవుడు అనేవాడు. అలా ప్రహ్లాదుడు విష్ణువునే విశ్వసించడం, పూజించడం కొనసాగిస్తాడు. ఇది నచ్చక హిరణ్యకశిపుడు ఒకరోజు చాలా కోపం వచ్చి తనని చంపడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తాడు. అలా ఒకరోజు ప్రహ్లాదుని చంపడానికి ఒక ప్రత్యేక ప్రయత్నం చేస్తాడు. అదేంటంటే, హిరణ్యకశిపుడికి ఒక చెల్లి కూడా ఉంది. ఆ చెల్లి పేరే హోలిక. ఒక సమయంలో హోలికకు అగ్ని ప్రమాదం జరగకుండా ఒక ప్రత్యేక వస్త్రం మహాశివుడు ప్రసాదించి ఉంటాడు. అది గుర్తు చేసుకున్న హిరణ్యకశిపుడు తన చెల్లెల్ని ప్రహ్లాదుని చంపడానికి సహాయం కోరుతాడు. దానికి అంగీకరించిన హోలిక ఆ ప్రత్యేక వస్త్రం తను కప్పుకొని ప్రహ్లాదుని తన ఒడిలో కూర్చోబెట్టుకొని భోగి మంటలో కూర్చుంటుంది. అయితే అగ్ని గర్జించడంలో హోలిక మీద ఉన్న ఆ ప్రత్యేక వస్త్రం ప్రహ్లాదుని మీద పడుతుంది. హోలిక కాలిపోతుంది, ప్రహ్లాదుడు క్షేమంగా బయటపడతాడు. అలా హోలిక అగ్నిలో దహనం అయిపోతుంది. ఆ రోజే హోలికా దహన్. ఆ రోజే మనం హోలీ అని అంటున్నాం. అంటే దీని అర్థం చెడుపై ఎప్పుడు మంచే గెలుస్తుంది. ఇది నాకు తెలిసిన చిన్న హోలీ స్టోరీ. ఆ తర్వాత మిగతా స్టోరీలోకి వెళ్తే, ఆ ప్రయత్నంలో కూడా హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని చంపలేకపోతాడు. అప్పుడు కోపంతో హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని ఒక స్తంభానికి కట్టేసి, ఎక్కడ నీ దేవుడు కనిపించడే, నీకు మాత్రమే కనిపిస్తాడా, ఇక్కడికి రమ్మను అని అంటే, అప్పుడు ప్రహ్లాదుడు అంటాడు, దేవుడు నాలో ఉన్నాడు, నీలో ఉన్నాడు, అంతటా ఉన్నాడు, ఈ స్తంభంలో కూడా నా విష్ణువు ఉన్నాడు అంటే, ఈ స్తంభంలో నీ విష్ణువు ఉన్నాడా, రమ్మని చెప్పు బయటకి అని హిరణ్యకశిపుడు అనగా, స్తంభం నుండి విష్ణువు నరసింహ అవతారంలో బయటికి వస్తాడు. నరసింహ అవతారం అంటే సగం మానవ రూపం, సగం సింహ రూపం. ఇంకా సంధ్యా సమయంలో అంటే పగలు కాదు, రాత్రి కాదు. ఇంకా హిరణ్యకశిపుణ్ణి తన గుమ్మం వద్దకే తీసుకెళ్ళి, అంటే ఇంట్లో కాదు బయటికి కాదు, తన ఒడిలో పడుకోబెట్టుకొని, అంటే అది భూమి కాదు, ఆకాశం కాదు, నీరు కాదు. ఆ తర్వాత హిరణ్యకశిపుణ్ణి తన సింహపు గోళ్ళతో పెకిలించి చంపేస్తాడు. అంటే ఎలాంటి అస్త్రాలు వాడకుండా చంపేస్తాడు. ఇలా బ్రహ్మదేవుడి దగ్గర తీసుకున్న ఐదు వరాలు ఎలాంటి ఉపయోగం లేకుండా పోతుంది. అలా నరసింహ అవతారంలో ఉన్న విష్ణువు హిరణ్యకశిపుణ్ణి చంపేస్తాడు. ఇంకా తన భక్తుడు ప్రహ్లాదుణ్ణి ప్రేమతో హత్తుకుంటాడు. ఇంకా ప్రహ్లాదుడు, మానవులు హిరణ్యకశిపుడి భయం నుండి విముక్తి పొందుతారు. ఇదే మా డాడీ చెప్పిన చిన్న స్టోరీ. స్టోరీ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.